కథలు చెప్తా ఉన్నారు. ఆరు నెలలుగా జీతాలు లేకుండా వీళ్ళ కుటుంబాలు ఎట్లా గడవాలనేది ఒకసారి జిల్లా యంత్రాంగం, ఇక్కడ ఉన్నటువంటి సూపరింటెండెంట్ గారు ఆలోచన చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాము. అంతేకాకుండా మాట్లాడితే కాంట్రాక్టర్ గారు మా ఫోన్ ఎత్తడం లేదని చెప్పి చెప్తున్నారు. మేము ఒకటే చెప్తున్నాము ఈ యంత్రాంగానికి, ఇమ్మీడియట్గా ఆ కాంట్రాక్ట్ని రద్దు చేసి ఆయన లైసెన్స్ని బ్లాక్లో పెట్టాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఆరు నెలలుగా జీతాలు ఇవ్వకుండా వీళ్ళ చేత పని చేయించుకుంటా ఉంటే అలాంటి అధిక అలాంటి కాంట్రాక్టరు మీకు రెస్పాండ్ కాలేదని అంటే అతని యొక్క కాంట్రాక్టర్ని, అతని యొక్క లైసెన్స్ని మీరు ఎలా కొనసాగిస్తారని చెప్పేసి మేము ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాము. అంతేకాకుండా వీళ్ళకి కాంట్రాక్ట్ ఇచ్చే సందర్భంలోనే ప్రతి నెల ఏడో తారీఖు లోపల బిల్లులు పాస్ కానీ పాస్ కాకపోని జీతాలు ఇవ్వాలనేది రూలు. ఆ రూలుని అతిక్రమించి ఈరోజు మాకు బిల్లులు రాలేదు కాబట్టి మేము జీతాలు ఇవ్వలేమని చెప్పేసి వాళ్ళు చెప్తా ఉంటే మీరు దాన్ని ఎలా సమర్థిస్తారని చెప్పేసి మేము జిల్లా యంత్రాంగాన్ని అడుగుతా ఉన్నాము. కాబట్టి ఇప్పటికి ఆరు నెలలు అయిందంటే కనీసం ఆరు నెలలు అయింది మాకు ఈ సమస్య ఉంది మేము చెప్పుకుంటామని అంటే ఆయన ఫోన్ ఎత్తడం లేదు, మనిషి వచ్చేది లేదు, ఇక్కడ ఉన్నటువంటి సూపర్వైజర్ ఫోన్ చేస్తే కూడా ఎత్తేది లేదు, సూపరింటెండెంట్ ఫోన్ చేసినా ఎత్తేది లేదు. అంటే ఎంత బాధ్యతారహితంగా అతను వ్యవహరిస్తున్నాడు అని అంటే ఇంత బాధ్యత లేనటువంటి వ్యక్తికి ఈ కాంట్రాక్ట్ ఇవ్వడమే కాకోకుండా వర్కర్లపై చేత పని చేయించ పని చేయించుకొని ఇప్పటి వరకు జీతాలు ఇవ్వకుండా పోయింది ఈ ప్రభుత్వ యంత్రాంగం యొక్క తప్పిదంగా మేము భావిస్తా ఉన్నాం. ఎందుకంటే ఈ జిల్లాలో ఇక్కడ ఈ హాస్పిటల్కి ప్రిన్సిపల్ ఎంప్లాయర్ వచ్చేసి సూపరింటెండెంట్ గారు. దా వాళ్ళ కింద పనిచేస్తున్నటువంటి వర్కర్లకు కానీ ఉద్యోగులకు కానీ జీతం ఇవ్వకపోతే ఖచ్చితంగా ఇప్పించాల్సినటువంటి బాధ్యత ప్రిన్సిపల్ ఎంప్లాయర్గా సూపరింటెండెంట్ గారిదే. నాకు నేను కాంట్రాక్టరు, అది మాకు సంబంధం లేదు, ఇది మాకు సంబంధం లేదని చెప్పేసి సూపర్ ఇక్కడ సూపరింటెండెంట్ గారు చెప్పడానికి లేదు. జిల్లాలో ఉన్నటువంటి వైద్య విధాన పరిషత్తులో పనిచేస్తున్నటువంటి వర్కర్లకు అందరికీ జీతాలు ఇప్పించాల్సిన బాధ్యత డి డిసిహెచ్ఎస్ గారిది. వీళ్ళిద్దరూ వర్కర్లకు జీతాలు ఇచ్చే విషయంలో కాంట్రాక్టర్ మీద నెపం వేసి మాకు సంబంధం లేదు అనే పద్ధతిలో వ్యవహరించడం అనేది చాలా బాధ్యతారహితంగా ఉంటుంది. కాబట్టి వెంటనే ఆ కాంట్రాక్టర్ దగ్గర ఇప్పిస్తారా లేదంటే వేరే ఎక్క ఏం చేసి ఇప్పిస్తారో ఖచ్చితంగా వీళ్ళకి జీతాలు వెంటనే ఇప్పించాలా. ఈరోజు ఇప్పించేదాకా ఈరోజు పూర్తిగా పనిని ఆపేస్తామని చెప్పి చెప్పాము. ఈ విషయాన్ని గత ఐదు నెలలుగా చెప్తా ఉన్నాం. మాకు జీతాలు రాలేదు రాలేదు మొర్రో అని చెప్పేసి వినతి పత్రాల రూపంలో ఇచ్చాము, నిరసనలు తెలియజేస్తాము, రకరకాల పద్ధతుల్లో శాంతియుతంగా చెప్పేసి మేము ఈ సందర్భంగా తెలియజేస్తాము. ఇప్పటికైనా అధికారులు చొరవ చేసి, ముఖ్యంగా కలెక్టర్ గారు, మేము రిక్వెస్ట్ చేస్తున్నాము, ఈ కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ కార్మికుల తరఫున, హాస్పిటల్లో పనిచేస్తున్నటువంటి వర్కర్ల తరఫున ఆరు నెలలుగా జీతాలు ఇవ్వకున్నటువంటి ఆ కాంట్రాక్టర్ పైన వెంటనే మీరు చర్యలు తీసుకోవాలా, వీళ్ళకి జీతాలు ఇప్పించే కార్యక్రమం వెంటనే చేయాలని చెప్పేసి మేము కలెక్టర్ గారిని రిక్వెస్ట్ చేస్తున్నాం.
ఈరోజు పలమనేరు ఏరియా హాస్పిటల్లో పారిశుద్ధ కార్మికులు మెరుపు సమ్మె చేస్తున్నాము. ఎందుకంటే పెండింగ్లో ఉన్నటువంటి ఆరు నెలల జీతాలు ఇవ్వాలని చెప్పేసి ఇటువంటి కాలంలో కూడా మెమరాండములు ఇచ్చాము. సమస్య పరిష్కారం అవుతుందని చెప్పి చూసి చూసి ఈరోజు మెరుపు దాడికి దిగవలసి వచ్చింది. కార్మికుల యొక్క సమస్యలు, వాళ్ళ యొక్క పారిశుద్ధ కార్మికుల యొక్క సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి ఈరోజు సిఐటియుగా వాళ్ళ అనుబంధ సంస్థగా వాళ్ళకు మద్దతు ఇస్తున్నాము. ఎందుకంటే ఇటీవల కాలంలో కాంట్రాక్టర్కి ఫోన్లు చేసినాము, ఏ విషయాలు కానీ చెప్పడం లేదు. చెప్తాను, ఇస్తాను, శాలరీ చెప్తున్నారు. అలాంటి కాంట్రాక్టర్ లైసెన్స్ రద్దు చేయాలని చెప్పేసి సిఐటియుగా మేము కోరుకుంటున్నాము. అదే కాకుండా వాచ్మెన్ డ్యూటీలు చేస్తున్నారు, వాళ్ళకి కూడా పెండింగ్లో నాలుగు నెలలు జీతాలు ఉన్నాయి. రేపు పండగ పండగలు కూడా చేసుకునే పరిస్థితుల్లో ఉన్నాము. కాబట్టి ఇప్పుడైనా యంత్రాంగం, ప్రభుత్వ యంత్రాంగం ఇప్పుడైనా కార్మికులకి, పారిశుద్ధ్య కార్మికులకి న్యాయం చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాము. అదే కాకుండా వీళ్ళకి ఐదు సంవత్సరాల నుంచి ఏ మాత్రము దుస్తులు ఇవ్వడం లేదు. వాళ్ళకు చెప్పులు కానీ చెప్పులు కానీ దాంతోపాటు చీరలు కానీ ఏమి మాత్రము ఇంతవరకు ఇవ్వడం లేదు. కాబట్టి వాళ్ళకి గ్లౌసులు, చెప్పులు వెంటనే ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటున్నాము. అదే కాకుండా ఈ సమస్య పరిష్కరించే వరకు మేము సమ్మె విరమించమని చెప్పేసి సిఐటి అనుబంధ సంస్థ గిరిధర్ గుప్తా గారు మాట్లాడినారు.
పారిశుద్ధ్య కార్మికులు ఆరు నెలల జీతాల పెండింగ్ ఉండడంతో ఈరోజు మెరుపు సమ్మెకు దిగడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి పారిశుద్ధ్య కార్మికులకి ఆరు నెలలుగా వేతనాలు రాకుండా వాళ్ళ కుటుంబాలను ఎట్లా పోషించుకోవాలని కూడా ఈ అధికారులను మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఇక్కడ ఉన్నటువంటి ఉద్యోగులకి ఎవరికైనా ఒక నెల కాకపోయినా, రెండో నెల జీతం రాకపోయినా వెంటనే వాళ్ళు వాళ్ళ విధులకు కూడా సెలవులు పెట్టి వాళ్ళ జీతాలు రాబట్టుకునే పనిలో నిమగ్నమైపోతారు. అలాంటిది ఇక్కడ పనిచేస్తున్నటువంటి పారిశుద్ధ్య కార్మికులకి ఆరు నెలలుగా వేతనాలు రాకపోవడంతో పైగా పట్టించుకోకుండా కాంట్రాక్టర్ పైన ఇక్కడున్నటువంటి అధికారులు చెప్పడం అనేది చాలా దారుణము. ఎందుకంటే ఇక్కడ కాంట్రాక్టర్కి ఇక్కడ ఉన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి వైద్య సిబ్బందికి మాత్రమే వాళ్ళకి పరిచయాలు ఉంటాయి. ఇక్కడ ఉన్నటువంటి వర్కర్లకి కాంట్రాక్టర్కి ఎటువంటి సంబంధము ఉండదు. వెంటనే కాంట్రాక్టర్తో మాట్లాడి వీళ్ళకు ఉన్నటువంటి బకాయిలు ఆరు నెలలు ఏవైతే ఉన్నాయో వాటిని వెంటనే ఇప్పించే పని చేయాలి. అలా ఆ కాంట్రాక్టర్ కనుక చేయకపోతే ఆ కాంట్రాక్టర్ పైన చర్యలు తీసుకునే అధికారము ఇక్కడ ఉన్నటువంటి అధికారులకు ఉంటుంది. కాబట్టి ఎందుకు తీసుకోలే తీసుకోలేదు ఇప్పటి వరకు అని కూడా మేము ప్రశ్నిస్తూ ఉన్నాము. ఈరోజు పారిశుద్ధ్య కార్మికులు లేకపోతే ఆసుపత్రుల్లో ఎలాంటి పారిశుద్ధ్య పనులు జరగకపోతే ఉన్నటువంటి రోగులు, పైగా ఇక్కడ వంద పడకల ఆసుపత్రి కాబట్టి రోగులు ఎక్కువగా రావడంతో ఇక్కడ పారిశుద్ధ్యం అనేది లోపించి మరిన్ని విష జ్వరాలు కావచ్చు, లేకపోతే వేరే ఉన్నటువంటి రోగాలు కావచ్చు ప్రబల అవకాశం ఉంటుంది. కాబట్టి వెంటనే పారిశుద్ధ కార్మికులు చేస్తున్నటువంటి సమ్మె ఏదైతే ఉందో, వాళ్ళ డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని వెంటనే ఉన్నతాధికారులు వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళి వెంటనే పరిష్కారం చేయాలని కూడా మేము ఈ అధికారులను కోరుతా ఉన్నాము. లేని పక్షంలో సిఐటియు ఆధ్వర్యంలో మరిన్ని పోరాటాలకు కూడా ఇక్కడ ఉన్నటువంటి పారిశుద్ధికులు పారిశుద్ధ కార్మికులకి మేము అండగా నిలుస్తామని కూడా ఈ అధికారులకి మేము హెచ్చరిక చేస్తా ఉన్నాం.
ఈ రోజున పలమనేరు
ఏం బా
పండగ వినాయక చవితి కదా,
ఈ రోజున పలమనేరు ఏరియా ఆసుపత్రి నందు పనిచేస్తున్న పారిశుద్ధ కార్మికులు మెరుపు సమ్మెకు దిగడం జరిగింది. ఎందుకంటే గత ఆరు మాసాలుగా వాళ్ళకి జీతాలు ఇవ్వకుండా పని చేయించుకోవడం చాలా బాధాకరం. ఎందుకంటే ఈ రోజున పారిశుద్ధ కార్మికులు అంటే పారిశుద్ధ కార్మికులుగా ఎవర్రా వస్తున్నారంటే వెనుకబడిన దళిత వర్గాలు, బీసీ వర్గానికి చెందిన వాళ్ళే ఎక్కువగా వస్తుంటారు. అలాంటి వాళ్ళకి ఈరోజు గత ఆరు మాసాలుగా జీతాలు ఇవ్వకుండా ఇక ఇక్కడ ప్రభుత్వ ప్రభుత్వ యంత్రాంగం కావచ్చు, ఇక్కడ పనిచేస్తున్న డాక్టర్లు కావచ్చు, పని చేయించుకుని వాళ్ళకి జీతాలు రాకపోతే, ఇందాక చెప్పారు మేడం గారు, వాళ్ళకి జీతాలు ఒక నెల రాకపోతేనే వాళ్ళు లీవులు పెట్టి రకరకాలుగా ఇది చేసుకుంటూ వాళ్ళ జీతాలు వచ్చేదానికి ఏర్పాట్లు చేసుకుంటుంటారు. అలాంటిది ఇక్కడ రోగుల పట్ల కావచ్చు ఈ రోజున, ఎందుకంటే దేశంలోనే అతి పెద్దగా జరుపుకునే వినాయకి వినాయక చవితి పండుగ వచ్చిన సందర్భంగా కూడా వీళ్ళకి ఇంతవరకు కూడా జీతాలు ఇవ్వకపోవడం, ఈ కుటుంబాలలో ఆ యొక్క పండుగను ఏ విధంగా జరుపుకోవాలి, వాళ్ళ కుటుంబము ఆరు మాసాలుగా జీతాలు లేకపోతే వాళ్ళు ఏ విధంగా తిండి తినాలి, బట్ట కట్టాలి అనే ఆలోచన లేకుండా వీళ్ళు ఇక్కడ యంత్రాంగం చెప్తున్నారు. ఎందుకంటే కాంట్రాక్ట్దారుడు వాళ్ళకి ఫోన్ తీయడం లేదు. చాలా సందర్భాల్లో ఎన్ని సందర్భాలైనా ఎన్ని పత్రం ఇచ్చినా కూడా వాళ్ళు ఇచ్చిన పది సందర్భంలోనూ మేమైతే వాళ్ళకి కాంట్రాక్ట్దారునికి ఫోన్ చేస్తున్నాము, అతను ఫోన్ తీయడం లేను చెప్పడం చాలా బాధాకరం. ఎందుకంటే ఈ రోజున సిఐటియుగా వీళ్ళకి గాన జీతాలు గాన ఇవ్వకపోతే ఈ సమ్మెను ఇంకా ముందుకి కొనసాగ ఉధృతం చేస్తామని ఈ సందర్భంగా సిఐటియుగా పిలుపునిస్తున్నాం.
మా మా వెనక్కి రండి, మా వెనకాలకి రండి.
ఏం పేరు నీ పేరు? అతనికి అదొక ఆనవాయితీ అయిపోతుంది. అంటే వీళ్ళు ఏదో ఒకటి వీళ్ళు అడుగుతూ ఉంటారు, మనం వీళ్ళకి మేడం వాళ్ళకి ఏదో ఒకటి చెప్పేస్తే వాళ్ళ బాధ వాళ్ళు పడుకొని వాళ్ళు రిక్వెస్ట్ చేసుకొని వాళ్ళు పనిలో పెట్టుకుంటూ ఉంటారు.
తప్పించుకోవడం, ఏదో చెప్పి తప్పించుకోవడం,
ఎందుకంటే ఇక్కడ పని చేయకపోతే సఫర్ అయ్యేది మీరు కదా, కాబట్టి మీ బాధ మీరు పడుకుంటూ ఉంటారు.
సఫర్ అయ్యేది మేమే.
మా
అవును,
అది కూడా మేడం, ఇప్పుడు మార్నింగ్ పేషెంట్ వచ్చి మార్నింగ్ ఓపీకి వచ్చిన వాళ్ళందరూ మీరు కూర్చోండి, మేము కూడా మీకు సపోర్ట్గా కూర్చుంటామన్నారు.
వాళ్ళ సఫర్ అయితే ఇంకా మీరు సఫర్
ఖచ్చితంగా మీకు
రండి.
రండి రండి రండి.
మీరు రండి, వర్కర్స్ రావాలి, మీరు రావాలి.
స్ట్రైక్ జరుగుతుందట. ఏమని రాస్తుంది? నేను చదువుతా. గత ఇరవై సంవత్సరాలుగా ప్రాంతీయ వైద్యశాలలో శానిటేషన్ వర్కర్గా పనిచేయుచున్నాము. మాకు గత ఆరు నెలలుగా జీతాలు కాంట్రాక్ట్ వారు మాకు ఇవ్వకుండా మా చేత వెట్టి చాకరీ చేయించుకుంటున్నారు. ఈ విషయమై తమ దృష్టికి
ఆరు ఆరు విడతలుగా పత్రాలు ఇస్తూ
ఆరు విడతలుగా వినతి పత్రాలు ఇస్తూ శాంతియుతంగా నిరసనను తెలియజేశాము.
అయినా కూడా
అయినా కూడా మాకు ఎలాంటి న్యాయం జరగలేదు. కావున గత్యంతరం లేక మా యొక్క జీతాల కోసం మరియు యూనిఫాము, గ్లౌజులు ఇవ్వాలి. నూరు పడకలకు కావలసిన కార్మికులను కూడా పెంచాలి. ఉన్నత అధికారులకు తెలియచేసి ఈ దినం విధులను బహిష్కరించి మా నిరసనను తెలియజేస్తున్నాము. ఇప్పటికైనా మాకు మా జీతాలు ఇప్పించవలసిందిగా కోరుతున్నాము.
ఇది కూడా చాలా మర్యాదగా. బంగారం.